హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇవాళ వీడియో వచ్చేసేసి ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనమాట. సో ఈవినింగ్ పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా ఇక్కడ తనైతే హోంవర్క్ చేసుకుంటుంది యాజ్ యూజువల్. ఇంకా మా జున్ను అయితే ఇంకా వాడికి ఎటువంటి హోంవర్క్స్ ఉండవు, ఇంకా ఏ వర్క్స్ ఉండవు, జస్ట్ ప్లేయింగ్ అంతే. ఇంకా లేదంటే వాళ్ళ అక్కని ఏడిపించడం, లేదంటే నన్ను కొట్టడం, అదే వాడి పని, ఇంకా వేరే పనే ఉండదన్నమాట. సో వాడైతే అలా ఆడుకుంటున్నాడు, పాప అయితే హోంవర్క్ చేసేసుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి అడుగుతుంది. సో నేనైతే కిచెన్కి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే పాపని స్కూల్ నుంచి తీసుకురాకముందే సామాన్లంతా కూడా నీట్గా వాష్ చేసేసాను. తర్వాత పాప స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తన లంచ్ బాక్సెస్ అంతా కూడా ఇక్కడ వాష్ చేసేసాను. తన లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్, అలాగే స్పూన్, ఇంకా వాటర్ బాటిల్ ఇదంతా కూడా నీట్గా వాష్ చేసేసి ఇట్లా ఆరబెట్టేసాను అనమాట. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం నీట్గా ఇట్లా క్లీన్ చేసేసాను అనమాట. హాల్ మొత్తం కూడా నీట్గా చెత్త అయితే ఊడ్చేసాను సాయంత్రం పూట. ఇంకా మార్నింగ్ టైమ్స్ ఇల్లంతా కూడా నీట్గా డస్టింగ్ చేసేస్తాను, కానీ ఇంకా సాయంత్రం మాత్రం హాల్ ఒక్కటే ఇట్లా డస్టింగ్ చేసేస్తాను అనమాట. సో బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు, ఎక్కడ బొమ్మలు అక్కడ అయితే పెడుతూ ఉంటాడు. మళ్ళీ మనం అవన్నీ నీట్గా ఎక్కడొక్కడ అడ్జస్ట్ చేసేసుకొని వేటి ప్లేస్లో వాటిని సర్దుకుంటూ ఉండాలి. అదే నా వర్క్ అనమాట. ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇంకా ఇక్కడ క్యారెట్ అయితే కట్ చేసేస్తాను అనమాట. క్యారెట్ ఎందుకు కట్ చేస్తున్నానంటే ఈరోజు carrot chapati చేద్దాము అనేసి క్యారెట్ ఇక్కడైతే కట్ చేసి పెట్టేస్తాను. సో carrot chapati ఎలా చేయాలన్నది సింపుల్గా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక క్యారెట్స్ అంటే కొన్ని ఒక ఫోర్ ఫైవ్ క్యారెట్స్ తీసేసుకొని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి అటు సైడ్ ఇటు సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసేసి, ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో నేను కట్ చేస్తున్న విధంగా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి ప్రతి ఒక్క క్యారెట్ని. సో ఇట్లా సన్నగా కట్ చేసేసుకుని మిక్సీ జార్ తీసేసుకోవాలన్నమాట. మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలంతా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి మనం మిక్సీ అయితే చేసేసుకోవాలన్నమాట. సో మంచిగా మెత్తగా సాఫ్ట్గా మిక్సీ చేసేసుకోవాలి. లైట్ లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసేయకూడదు, మళ్ళీ చపాతీ పిండి కలిపేటప్పుడు చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. జస్ట్ లైట్గా మనం చూసుకుంటూ కొంచెం కొంచెం అట్లా వాటర్ వేసేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. సో మెత్తగా మిక్సీ పట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చూసుకోవాలి ఇంకా ఎక్కడైనా క్యారెట్ ముక్కలు అట్లా ఉన్నాయేమో అనేసి, లేకపోతే పక్కన పెట్టేసుకొని చపాతీ పిండి కోసం అయితే ఇంకా పిండి అయితే తీసేసుకున్నా ఒక బౌల్లోకి. అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇందాక మనం బ్లెండ్ చేసిన క్యారెట్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే మనకి పిండి అన్నది కొంచెం తక్కువగా, వాటర్ ఎక్కువగా అయిపోతుంది. అందుకే లైట్ లైట్గా కొంచెం కొంచెం వేసేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మనకు తెలిసింది ఇంకా కరెక్ట్ క్వాంటిటీ అనేది సరిపోతుంది అంటే ఈ మొత్తం వేసేసి ఈవెన్గా కలుపుకోవచ్చు. ఈ క్యారెట్లో వచ్చే వాటరే సరిపోతుంది అనమాట. సో ఎటువంటి ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసి మనం చపాతీ పిండి కలపాల్సిన అవసరం లేదు. ఈ క్యారెట్లోని వాటర్ అంతా కూడా మొత్తం బాగా కలిపేస్తే పిండి అయితే చాలా చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సో మొత్తం కూడా నీట్గా ఇట్లా కలిపేసేసి ఈ బౌల్ని కడిగేయాలన్నమాట ఫస్ట్ దీంట్లోకి. ఇంకా ఈరోజు చపాతీలో కాంబినేషన్ వచ్చి ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. సో అందుకనేసి ఈ పిండిని అయితే వేరే బౌల్లోకి పెట్టేసి దీని మీద అయితే లిడ్ క్లోజ్ చేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఒక పది పదిహేను నిమిషాలు అట్లా నానితే చపాతీలు చాలా సాఫ్ట్గా అవుతాయి కదా. సో ఆల్రెడీ మనం క్యారెట్ వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గానే అవుతుంది. ఇంకా కొంచెం సేపు నానితే బాగుంటుంది అనేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడ నేను చపాతీ పిండి కలిపిన బౌల్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుంటున్నా. ఇందులోనే మళ్ళీ ఫ్రై చేయాలి కాబట్టి అప్పటికప్పుడు కొద్దిసేపు టూ మినిట్స్ అట్లా నానబెట్టేసేసి వాష్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. వాష్ చేసేసి దీన్ని కూడా పక్కన పెట్టేశాను. వెంటనే పాప లంచ్ బాక్సెస్ అంతా కూడా నీట్గా ఇట్లా ఒక టవల్ అయితే తీసేసుకొని తుడిచేస్తూ ఉన్నాను అనమాట. తన lunch box, spoon, snacks box, ఇంకా మూతలు వస్తాయి కదా, సో అవంతా కూడా నీట్గా ఇట్లా టవల్ తోటి తుడిచేస్తే మనకి వాటర్ మార్క్స్ అన్నవి లేకుండా నీట్గా డ్రై అయిపోతుంది అనమాట. మార్నింగ్కి మనకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ తనకు పెట్టడానికి బాగుంటుంది. సో అట్లా టవల్తో తుడిచేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా పిల్లలైతే పాలు కావాలని అడిగారు. ఇంకా సాయంత్రం అవ్వంగానే కంపల్సరీ పాలు ఇస్తాను ఇద్దరికి. ఇక్కడైతే వాళ్ళ కోసం పాలు మరగబెడుతూ ఉన్నాను అనమాట. ఈ పాలు కాగేలోపు నేను ఇందాక క్యారెట్ బ్లెండ్ చేసుకున్నాను కదా మిక్సీ జారు, సో అదంతా కూడా నీట్గా ఇక్కడ వాష్ చేసేస్తున్నా. ప్రతి సామాన్ని మనం ఓ లిక్విడ్ పెట్టి సోప్ పెట్టి దుద్దేయకూడదు. సో నార్మల్ మనం క్యారెటే కదా బ్లెండ్ చేసింది, సో జస్ట్ వాటర్తో ఇట్లా చేసేస్తే సరిపోతుంది. ఇంకా క్యారెట్ పీల్ చేసిన పీలర్ కూడా వాష్ చేసేసాను అనమాట. ప్రతిదాన్ని లిక్విడ్ పెట్టకుండా ఇట్లా వాటర్తో కూడా వాష్ చేసేయచ్చు. సో ఇట్లా నేను సింపుల్గా వాటర్తో అయితే వాష్ చేసేసి పెట్టేసా, వేరే ప్లేస్లో వాటిని పెట్టేసాను అనమాట. సో నేను అవంతా కూడా క్లీన్ చేసేసే లోపు పాలైతే కాగిపోయాయి. ఇంక ఇక్కడ ఇద్దరు పిల్లలకి గ్లాస్లో అయితే పాలు వేసేస్తూ ఉన్నా. సో ఇంకా ఈరోజు అయితే హార్లిక్స్ అదంతా ఏం లేదు, జాగరీ పౌడర్ కూడా అయిపోయిందనమాట. కొంచెం షుగర్ వేసేసి ఇద్దరికి ఇట్లా చల్లార్చేస్తున్నాను అనమాట. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు అట్లా కలిపేసేసి ఇంకా కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ అట్లా చల్ల వాటర్లో పెట్టేసామంటే కనుక వెంటనే చల్లారిపోతాయి. సో ఇవి చల్లారిన తర్వాత మా జున్నుగాడు ఇక్కడ బెడ్ మీద కూర్చొని ఉన్నాడనమాట. సో వాడికి పాలు ఇస్తే చాలు ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. సో పాలు ఇవ్వంగానే ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట. సో వాడికైతే పాలు ఇచ్చేసాను, వాడు తాగేస్తున్నాడు. ఇంకా పాప కూడా ఇక్కడ హోంవర్క్స్ చేసేసుకుంటూ ఉంటుంది. సో తనకు కూడా ఒక గ్లాస్ అయితే పాలు ఇచ్చేసాను. ఇంకా ఈరోజు స్నాక్స్ అయితే ఏం లేదనమాట. ఇంకా టైం వచ్చేసేసి సిక్స్ ట్వంటీ సిక్స్ ట్వంటీ అనమాట. సో ఫైవ్ మినిట్స్ ఫాస్టే ఉందిలేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేద్దాం చపాతీ అనేసి ఇక్కడ బౌల్లో ఇందాక వాటర్ పెట్టాను కదా మిల్క్ చల్లార్చడానికి, అదంతా కూడా పడేసి పక్కన పెట్టేశాను అనమాట బౌలు. ఇంకా ఇక్కడ చపాతీ స్టార్ట్ చేసేస్తున్నా. చపాతీ వచ్చేసేసి నేను ఆయిల్తోనే దుద్దుతాను, పిండితో దుద్దితే అంత ఇష్టంగా తినమన్నమాట మేము. సో ఇంకా పైన చపాతీ పైన ఆయిల్ అయితే ఏం వేయను అనమాట, ఆయిల్తో మాత్రమే దుద్దేసేసి లైట్గా అట్లే కాల్చేస్తాను చపాతీలు. అసలు క్యారెట్ చపాతీ దుద్దుతుంటే ఎంత సాఫ్ట్గా ఉంది తెలుసా, ఎక్కడ విరిగిపోతుందో అన్నంత సాఫ్ట్గా ఉంది. చాలా భయం వేసింది. ఇంకా మెల్లిగా అలా అయితే దుద్దేసా. ఇంకా అలవాటు ఉంటే ఏం కాదు, మనం తీసేసేయచ్చు. కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం వెంటనే రావాలంటే ఏది రాదు, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటుంది. సో రాను రాను మంచిగా అవుతూ ఉంటుంది అనమాట. సో నేను చాలాసార్లు చేశాను కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం అయితే చాలాసార్లు ఫస్ట్ సెకండ్ థర్డ్ టైమ్స్ అన్నీ ఫెయిల్ అయినవి చాలా ఉన్నాయన్నమాట.
సో అవన్నీ దాటుకొని ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది పిండి. ఈ పిండిలో మనం ఏది క్యారెట్ వేసినా, బీట్రూట్ వేసినా, లేకపోతే బనానా వేసి చేసినా, ఏది వేసి చేసినా సాఫ్ట్ అయిపోతుంది, చాలా సాఫ్ట్. మనం దుద్దేటప్పుడు చాలా జాగ్రత్తగా దుద్దాలి. అది మా ఇంట్లో అందరికీ చాలా పల్చగా ఉండాలి చపాతీ. కొంచెం లావు ఉన్నా కూడా మా హస్బెండ్ అయితే అస్సలు తినరు, పక్కన పెట్టేస్తారు. చపాతీ చాలా పల్చగా ఉండాలి, అలాగే మెత్తగా ఉండాలన్నమాట. సో అప్పుడు ఆయన తినడానికి చాలా ఇష్టపడతారు, పిల్లలు కూడా అంతే. సో అదే ప్రాసెస్లో సేమ్ జాగ్రత్తగా ఆయిల్తో అయితే దుద్దేశాను మొత్తం కూడా. సో ఎక్కడ పైన అయితే ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయలేదు, జస్ట్ ఆయిల్తో మాత్రమే వత్తాను అంతే. పౌడర్తో చేస్తే అస్సలు తినరు అనమాట ఇంట్లో, ఎవ్వరు కూడా తినరు. నేను నాకు కూడా నచ్చదు అసలు. ఎప్పుడైనా ఇంకా చికెన్ కర్రీస్ అట్లయితే రోటీస్ లాగా చేసుకుంటే అప్పుడు చేస్తానన్నమాట. ఇప్పుడు నార్మల్గా ఇట్లా ఎగ్ ఫ్రైలోకి వీటిలోకి అయితే అస్సలు తినం, నార్మల్గా ఇట్లనే ఉంటుంది. చూసారా, చపాతీ చాలా చాలా సాఫ్ట్గా వచ్చేసింది. అసలు ఈజీగా నేను నార్మల్గా అంటే వట్టి చపాతీ ఎప్పుడు తినను, ఇప్పుడైతే రెండు చపాతీలు లాగించేసాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, అచ్చం ఓలిగలు ఉన్నట్టు ఉన్నాయన్నమాట. అందులో కొంచెం షుగర్ వేసేసి చేసింటే లేదా జాగరీ పౌడర్ వేసి చేసింటే కనుక అచ్చం ఓలిగలు టేస్టే. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయొచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కమెంట్స్ చేయండి, నెక్స్ట్ టైం మీకోసం డెఫినెట్గా టోటల్ రెసిపీ పెడతానమాట. సో ఇంకా ఇక్కడైతే నేను చపాతీ చేసినవి, కలిపినవి, ఇంకా పిల్లలు పాలు తాగిన గ్లాసెస్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసి వేరే ప్లేస్లో వాటిని అయితే సర్దేశాను. ఇంకా ఎగ్ ఫ్రై చేయాలి కాబట్టి సో ఎగ్ ఫ్రై కోసం అయితే నేను ఇక్కడ ఆనియన్స్ అన్నీ కట్ చేసేస్తూ ఉన్నాను. మా ఆయనకి ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం. చపాతీ చేశానంటే కంపల్సరీ ఎగ్ ఫ్రై కంపల్సరీ ఉండాల్సిందే అనమాట ఆయనకి. సో చాలా చాలా ఇష్టము, ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. సో ఇంకా ఆనియన్స్ అంతా కూడా కట్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇవంతా కూడా కట్ చేసేసి పీల్ చేసేస్తూ ఉన్నాను అనమాట, పైన తొక్కలంతా కూడా. సో ఈ వర్షాకాలం ఏంటంటే మొత్తం నల్ల లేయర్ లాగా ఉంటుంది కదా. ఇంకా తొక్కలంతా కూడా పడేసిన తర్వాత ఆనియన్స్ ప్రతిదీ నీట్గా వాష్ చేసేసుకుంటున్నా. దాని తర్వాత మనం కట్ చేసుకున్న చాపింగ్ బోర్డ్ అలాగే నైఫ్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఆనియన్ అయితే చిటికెలో కట్ చేసేస్తా. ఎంత బాగుందో కదా ఇలా చిటికేయంగానే కట్ అయిపోవడం, అలా నిజంగా ఉంటే ఎంత బాగుండేదో. ఇక్కడ వచ్చేసేసి ఎగ్ ఫ్రై అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ మా పిల్లల కోసం చేసేస్తున్నా ఫస్ట్. సో వాళ్ళకైతే ఎటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఏవి వేయకూడదు, సింపుల్గా ఉండాలి వాళ్ళ ఎగ్ ఫ్రై. సో వాళ్ళ ఎగ్ ఫ్రై కోసం నేనైతే ఫస్ట్ పాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఒక త్రీ ఎగ్స్ అట్లా పగలగొట్టేసి కొంచెం సాల్ట్ లేదంటే కారం వేసేస్తా. మామూలుగా అయితే కారమే, మా పిల్లలు పెప్పర్ అంతగా ఇష్టపడరు అనమాట, పెప్పర్ ఘాటుగా ఉంటుంది గొంతులో అనేసి. ఇంకా లేదంటే మీరు కారం ప్లేస్లో పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కారము, ఉప్పు, అలాగే ఎగ్స్, ఆయిల్ కొంచెం వేసేసి మంచిగా వాళ్ళకి ఫ్రై లాగా చేసి ఇచ్చేస్తా. సింపుల్గా చాలా బాగా తినేస్తారనమాట. ఇట్లా పొడి పొడిలాడుతూ చేసేస్తే పాప్కార్న్ పాప్కార్న్ లాగా, ఎగ్ పాప్కార్న్ లాగా మాట్లాడుకుంటూ అట్లా తినేస్తారనమాట ఇద్దరు. ఇంకా చపాతీలోకి అయితే ఇది వాళ్ళకి ఈరోజు పెట్టేస్తున్నా. మామూలుగా అయితే స్నాక్స్ కూడా ఏమీ లేనప్పుడు ఇట్లా చేసి ఇమ్మంటారు, ఎగ్ పాప్కార్న్ చేసి మమ్మీ స్నాక్స్ అనేసి. సో అట్లా ఉంటే అప్పుడు కూడా చేసిస్తాను. సో ఇంకా ఈరోజు చపాతీలోకి చేసేసి చేశాను అనమాట. సో వాళ్ళ ఎగ్ ఫ్రై అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా అదే ప్యాన్లో ఇంకా వాష్ చేయకుండా కొంచెం అదే ప్యాన్లో నూనె అయితే వేసేసి కొంచెం ఆవాలు అలాగే మరి కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత ఆనియన్స్ అంతా కూడా వేసేసిన. ఇది మా కోసం ఎగ్ ఫ్రై అనమాట, మాకు మా వారికి. ఇంకా ఈ ఆనియన్స్ అంతా కూడా వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి, సో ఇవంతా వేయాలన్నమాట. ఇంకా అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్ వేసేసి మంచిగా ఇట్లా హై ఫ్లేమ్ మీద దన దన టాస్ చేసేసి ఎగ్ని పొడి పొడిలాడుతూ ఇట్లా చేసేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై రెసిపీ కావాలంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. డెఫినెట్లీ నేను నెక్స్ట్ టైం మీకోసం పోస్ట్ చేస్తాను కంపల్సరీ చేసి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే ఇంకా సూపర్ కాంబినేషన్ అనమాట. మా వారికి ఇది ఉంటే చాలు, నైట్ డిన్నర్ సూపర్ హ్యాపీగా ఎంజాయ్గా తినేస్తారు. సో ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాకు పిల్లలకి, సో ఇంకా పిల్లలకైతే సర్వ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. సో త్రీ చపాతీస్ అయితే పెట్టేశాను. ఆల్రెడీ చపాతీస్ తిన్నారు, అందుకనేసి ఇక్కడ త్రీ చపాతీస్ పెట్టేసేసి ఇంకా ఎగ్ ఫ్రై అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇంట్లో ఎప్పుడు ఫోన్ చూస్తూ తినడమే కాకుండా ఇట్లా ఎప్పుడైనా బయట తీసుకెళ్ళి తినిపిస్తాను అనమాట. సో బయట వ్యూ అయితే చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా మా పాప బాబు అయితే బయట కూర్చొని అట్లా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఇక్కడికే పెట్టుకొచ్చేసాను, ఇద్దరికైతే హ్యాపీగా తినిపించేసాను అనమాట. మా జున్ను అయితే చపాతీ అస్సలు పెట్టద్దు, నాకు పాప్కార్నే పెట్టు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వస్తూనే వాళ్ళ ఎక్స్ప్రెషన్ అయితే మారిపోయిందనమాట, మాట్లాడిస్తూ ఉన్నారు వాళ్ళ డాడీని. సరే ఫస్ట్ తినేసేయండి తర్వాత వెళ్దారని చెప్పేశాను. ఇంకా ఇక్కడ తినేస్తూ ఉన్నారనమాట ఇద్దరు కూడా. సో ఇద్దరికి వాడికైతే చపాతీ అస్సలు వద్దంట, ఎగ్ మాత్రమే కావాలంట. సో అలా ఎలాగో రెండు కలిపి అయితే తినిపించేసా ఇద్దరికి. వాళ్ళు తినేస్తే ఒక ఫుల్ హ్యాపీ అనమాట, మనం తిన్నంత హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఇంకా ఆయనకు కూడా వడ్డించేసా. ఆయనకి చపాతీ ఎగ్ ఫ్రై అంటే హ్యాపీగా తినేస్తారు. సో ఇంకా వంకలు అయితే ఏం పెట్టరు అనమాట. అది కాక carrot chapati కదా, చాలా సాఫ్ట్గా ఉండింది, బాగుందని అయితే చెప్పారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసేసి మా హస్బెండ్ కోసం ఇంకా నా కోసం అయితే చాయ్ పెట్టేశాను. ఈవినింగ్ తాగుతాము యాక్చువల్గా ఆయన ఉంటే. ఆయన అయితే ఇప్పుడు వచ్చారు. సో పెట్టమన్న రొట్టి రాగానే, కానీ ఫస్ట్ డిన్నర్ కంప్లీట్ చేసి తర్వాత పెడతానని చెప్పాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే టీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆయనకైతే సర్వ్ చేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా సర్వ్ చేసుకుని తాగేసాను అనమాట. ఇదండి ఇవాల్టి simple evening to night routine. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, అదేంటో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.